హాయ్ అండి, welcome to our channel S M Saree Prints అండి. ఈరోజు మీకు offer saris చూపిస్తున్నామండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఆల్రెడీ ఈ ఇంతకుముందు మూడు నాలుగు వీడియోల్లో చెప్పామండి సంక్రాంతి వరకు offer ఉంటుందని. Offer కింద ఈరోజు ఈ యాక్చువల్గా ఈ fourteen hundred rupees saris Sankranti offer కింద ఇదే ఆఖరి రోజు అండి. Eleven hundred rupees shipping free అండి. అంటే మీకు మామూలు దానికన్నా కూడా మూడు వందల రూపాయలు రేట్ తగ్గించి ఇచ్చాము. Eleven hundred rupees shipping free అండి. ఇవి వసుంధరా కాటన్ శారీసు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. కాటన్ కౌంట్ కూడా హండ్రెడ్ బై వన్ ట్వంటీ ఉంటుందండి. చాలా మంచి శారీసు, చాలా కంఫర్ట్గా ఉంటాయి. అందులో సమ్మర్కి ఇంకా ఎక్సలెంట్ ఉంటాయండి. శారీ నెంబర్ టూ అండి. ప్రతి శారీకి నెంబర్స్ పెడుతున్నాము. ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అండి. ఇది మా ఓన్ ప్రోడక్ట్, మాకు ఓన్గా ప్రింటింగ్ యూనిట్ ఉందండి. మా యూనిట్ వచ్చి నెల్లూరులో ఉంటుంది. ఎవరైనా రాగలిగితే వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర హోల్సేలు, రీటైలు రెండు అవైలబిలిటీలో ఉంటాయండి. ఎవరికైనా హోల్సేల్గా కావాల్సి ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేస్తే చెప్తామండి వివరాలు. ఇది పళ్ళు పార్ట్ వచ్చింది, ఇది వచ్చి బాడీ పార్ట్ వచ్చింది. పింక్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో వచ్చింది. శారీ నెంబర్ త్రీ ఇది. ఇవి వసుంధరా కాటన్ శారీస్ అండి. Cost eleven hundred rupees shipping free అండి. ఇదే ఆఖరి రోజు అండి offer. రేపటి నుంచి ఇంకా మళ్ళా రేట్లు పెరిగిపోతాయండి. మేము ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. అలా ఎవరన్నా మా వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆటోమేటిక్గా మీ ఫోన్ నోటిఫికేషన్కి వస్తుంది. ఇది పళ్ళు పార్టు, ఇది బాతిక్ ప్రింట్ అండి, పళ్ళు పార్ట్ వరకు. ఇది వచ్చి బాడీ పార్టు. ప్రతి శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చేస్తుంది. శారీ వచ్చి five and half metre above ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చి వన్ మీటర్ అయితే ఉంటుందండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది. శారీ నెంబర్ ఫోర్ వచ్చింది. ఇది చూడండి, గ్రే కలర్ వచ్చింది. పళ్ళు పార్ట్ వచ్చి గ్రే కలర్లో మళ్ళీ సెల్ఫ్ డిజైన్ లాగా ప్రింటింగ్ చేస్తున్నారండి. ఇది ఎల్లో కలర్ వచ్చి బాడీ పార్ట్ వస్తుంది. ఇది పళ్ళు పార్టు, ఇదంతా బాడీ పార్టు. దీనికి బార్డర్ అంటూ ఏం లేదండి. ఇది లంగా ఓణి మోడలు, టాప్ టు బాటమ్ ఒకే రకంగా ఉంది. ఇది లంగా ఓణి మోడల్ అండి. శారీ నెంబర్ ఫైవ్. ఇవి వసుంధర కాటన్ శారీస్ offer కింద మీకు ఈ రోజేనండి ఆఖరి రోజు, ఆఖరి రోజు offer కింద eleven hundred rupees shipping పెట్ట షిప్పింగ్ ఫ్రీ పెట్టడం జరిగిందండి. ఎవరు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఎవరు లేట్ చేయొద్దండి. ఎందుకంటే మళ్ళీ ఈ అవకాశం మీకు రాదు, మళ్ళీ ఎప్పుడో కానీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ పెట్టమండి. నాకు తెలిసి ఇదే బెస్ట్ ఆఫరు. మేము ఇప్పటి వరకు మేము స్టార్ట్ చేసిన తర్వాత బెస్ట్ ఆఫర్ పెట్టాము. అందువల్ల ఆలోచించకుండా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. క్వాలిటీ పరంగా మీరు ఆలోచించాల్సిన పని లేదు. మీకు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే శారీసే మేము ఆఫర్ కింద పెట్టడం జరిగింది. ఓన్లీ ఫర్ సంక్రాంతి ఆఫర్ అండి. ఎందుకంటే కొంతమంది కస్టమర్లు అడుగుతున్నారు ఆఫర్ ఏం లేదా పండగని, అందువల్ల ఆఫర్ పెట్టడం జరిగింది. అలాగే దాంతోపాటు మాకు కొత్త కస్టమర్లు కూడా మేము పరిచయం చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా ఈ ఆఫర్ పెట్టడం జరిగింది. ఇది వసుంధర కాటన్ శారీసు కాస్ట్ సంక్రాంతి ఆఫర్ కింద eleven hundred rupees shipping free పెట్టామండి. ఇప్పుడు పళ్ళు పార్ట్ చూశారు, ఇది body part, two side border అయితే వచ్చింది శారీకి. Sari number eight, colour combination కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఈ బ్లూ కలర్ వచ్చి పళ్ళు పార్ట్ వచ్చింది. ఇది
వైలెట్
వైలెట్ వైలెట్ కలరు, ఇది బిస్కెట్ కలర్ వచ్చింది. Body part two side border వచ్చింది శారీకి. శారీ నెంబరు నైన్ వస్తుంది.
జాకెట్ చూపించండి.
సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసిందండి. శారీ నెంబర్ నైను. నెక్స్ట్ పదో నెంబర్ శారీ వస్తుంది. ఇది వచ్చి మెంత్ కలర్ వచ్చిందండి. మెంత్ కలరు, బ్రౌన్ కలరు, రెండు కలర్స్. ఇది వచ్చి బాడీ పార్టు, పళ్ళు పార్ట్ వచ్చేసరికి బాతిక్ ప్రింట్ వేస్తున్నారు. పళ్ళు పార్ట్కి బాతిక్ ప్రింటే, బ్లౌజ్ పీస్ కూడా బాతిక్ ప్రింటే వచ్చిందండి. బ్లౌజ్ పీస్ కంప్లీట్గా బ్రౌన్ కలరే వచ్చింది. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఈ ప్రింట్ చేస్తున్నారు. బాడీ అంతా ప్లెయినే ఉంటుంది. ప్లెయిన్లో కూడా లైటు బ్రష్ ప్రింట్ లాగా వచ్చిందండి ఆ బ్లౌజ్ పీస్కి. ఇది grey colour, dark grey colour. ఇది పళ్ళు పార్టు. దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ పీస్ దీంట్లోనే వచ్చిందండి. ఇది వచ్చి body part, only one side మాత్రమే బార్డర్ ఉంది శారీకి. ఇది టెంపుల్ మోడల్లో బార్డర్ వచ్చిందండి ఈ శారీకి.
ఇది ర్యాపిడ్ ప్రింట్.
ఇది ర్యాపిడ్ ప్రింట్ అండి. ఇది శారీ నెంబర్ లెవెన్. ఇవి వసుంధర కాటన్ శారీసు సంక్రాంతి ఆఫర్ కింద లెవెన్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పెట్టడం జరిగిందండి.
ఇది ఇది వచ్చి బాడీ పార్ట్. ఇది ఈ పింక్ కలర్ ఉన్నది బ్రో పళ్ళు పార్ట్ అండి. ఇది light pink colour అండి.
Light baby pink,
ఇది బేబీ పింక్ అనుకోండి, బేబీ పింక్. ఇది కూడా టెంపుల్ మోడల్లో బార్డర్ వచ్చింది. ఓన్లీ వన్ సైడ్ మాత్రమే బార్డర్ ఉందండి శారీకి. శారీ నెంబర్ ట్వెల్వ్, పన్నెండో నెంబర్ శారీ అండి ఇది. చూడండి కలర్స్ నేను కొంచెం వివరంగానే చూపిస్తున్నాను, మీరు కొంచెం క్లారిటీగా స్కిప్ చేయకుండా చూడండి జాగ్రత్తగా. మీకు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా గ్రే కలర్ అండి. ఇది పళ్ళు పార్టు. ఇది వచ్చి ప్యారెట్ గ్రీను, చిలక పచ్చ రంగు. Sari number thirteen, only one side మాత్రమే బార్డర్ వచ్చింది శారీకి. Sari number one three thirteen. ఇప్పుడు పింక్ అండ్ గ్రీన్ అండి శారీ. ఇది గ్రీన్ కలరు చూడండి, ఇది గ్రీను, ఇది pink colour. Same matching blouse piece కూడా వచ్చేసి వచ్చింది. శారీ నెంబర్ ఫోర్టీన్ వచ్చింది. శారీ శారీ నెంబర్ ఫోర్టీన్ అండి. ఇంకొక శారీ లాస్ట్ శారీ అండి ఇది. టూ శారీస్ ఉన్నాయి. ఇవి వసుంధర కాటన్ శారీస్ ఆఫర్ కింద last day అండి. Last day offer, Sankranti offer అండి ఇది. లెవెన్ హండ్రెడ్ షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్ వచ్చింది. ఇది వచ్చి body part. Only one side మాత్రమే టెంపుల్ మోడల్లో బార్డర్ ఉంది. సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసింది. శారీ నెంబర్ పదిహేను అండి ఇది. One five fifteen one five last sari అండి. ఇది కూడా baby pink, light baby pink.
light ఏం కాదు, మంచి లంగా.
ఇది లంగా ఓణి మోడలు. ఇది డార్క్ పింక్, లైట్ పింక్ రెండు దీంట్లోనే ఉన్నాయండి. ఇది లంగా ఓణి మోడలు శారీ వచ్చి ఇది బాడీ పా ఇది చూడండి, ఇది లంగా ఓణి model. Baby pink, dark pink అండి, రెండు కలిసి వచ్చాయి. శారీ నెంబర్ సిక్స్టీన్.
బ్లౌజ్ మాత్రం లైట్ బేబీ పింక్.
బ్లౌజ్ మాత్రం లైట్ బేబీ పింక్ వచ్చింది. ఈ వీడియో ఈ వీడియోలో పెట్టిన శారీస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అందరికీ నమస్కారం.